జై జానుల నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. అప్పుడు పంతులు గారు ఇద్దరిద్దరు పక్క పక్కన కూర్చున్న తర్వాత అమ్మాయి తరపు బంధువులు ఉన్నారు సరే, మరి ఆ అబ్బాయి తరపు బంధువులు ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటే నాకెవరూ లేరు పంతులు గారు, నేను అనాథని అని చెప్పి జై అంటూ ఉంటాడు. మరి అలా అయితే మిగతా కార్యక్రమం ఎలా జరుగుతుందని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అప్పుడు బామ్మ జాను వల అన్న వదినలను జై తరపున తాంబూలం తీసుకోమని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో జై తరపున జాను వాళ్ళ పెద్ద అన్నయ్య వదిన ఇద్దరూ కలిసి తాంబూలాలు మార్చుకుంటూ ఉంటారు. ఇక ఆ విధంగా జై జానుల నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. ఇద్దరు ఒకరి వేలికి మరొకరు ఉంగరాలు మార్చుకుని దండలు కూడా మార్చుకుంటారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషంగా అక్షింతలు వేస్తూ ఉంటారు. మరో పక్క విశ్వ జానుని తలుచుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన విశ్వ తల్లి, ఏంట్రా ఎందుకు అంతలా బాధపడుతున్నావు, నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయి ఏమైనా అనిందా అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా అనింది, ఈరోజు తన నిశ్చితార్థం అని తప్పకుండా రమ్మని చెప్పింది అని విశ్వ తన తల్లిని పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.